వీక్షకులందరికీ నమస్కారం. నిన్న ప్రసవ విషయం మాట్లాడుకున్నాం. ఆ ప్రసవ విషయంలో ఒక చిన్న విశేషం. ప్రసవించే రోజు మం మంచి రోజు, మంచి నక్షత్రం, మంచి గడియలు అని కావాలని అనుకుంటారు. అందుకోసం నార్మల్ డెలివరీ కాకుండా శస్త్రచికిత్సకి మొగ్గు చూపుతున్నారు. అంటే శస్త్రచికిత్స మంచి రోజు, మంచి నక్షత్రం, మంచి గడియ, ఆ సమయాల్లోనే శస్త్రచికిత్స చేయించుకుంటున్నారు. అయితే చాలా మంచి మరియు మరియు విషాదకర విషాదకర విషయాలు జరగవచ్చు ఒకే సమయంలో. ఒకే సమయంలో చాలా మంచి మరియు విషాదకర విషయాలు జరగవచ్చు. కనుక మంచి రోజు, మంచి క్షణం అనేది ఉన్నదా ఆలోచించవలసిన విషయం. ఒక సమయం, ఒక క్షణం చెడ్డదని భావించితే ఆ సమయంలో అన్ని శుభాలే, చెడ్డ పనులే జరగాలి. కానీ అదే సమయంలో ఎన్నో శుభాలు కూడా, మంచి పనులు కూడా జరుగుతున్నాయి. కనుక ప్రతి క్షణం, ప్రతిరోజు మంచి చెడుల సమ్మిళితమే. అంటే రెండు కలిసే ఉంటాయి ఒక సమయంలో, మంచి చెడు. ఇంకా తందనాలు చదువుతాను. మీ శరీర భాగాలతో రాసినవి. ఇంకా ధనమేరా మూలం అన్నింటికి. ధనార్జన పరిమితంగా ఉన్నప్పుడు ధనాన్ని విపరీతంగా ఖర్చు పెడుతుంటే కన్ను మిన్నుగానక ఖర్చులా అంటారు. ఇందులో లాస్ట్ పేరాలో కన్ను అనేది వాడాను. తర్వాత ముక్కుసూటి పోయే ముక్కుసూటిగా పోయేవాడికి ముప్ప ముప్పులు తప్పవు. పక్కదారులు పట్టేవాడి సంగతి అంతే. ఒక్కొక్క మెట్టెక్కి లౌక్యంగా ప్రవర్తించువాడే అందరికన్నా మిన్న. ఇందులో మొదటి లైన్లో ముక్కుసూటిగా పోయేవాడికి ముప్పలు తెప్పు దానిలో ముక్కు వాడబడింది. ఇంకొకటి, చెవులు నిక్కబడుచుకొని వింటే సరిపోదు, కవులు చెప్పేది అర్థం చేసుకొని నవల నవలలు చదివి నేర్చుకొని కవిత్వం రాయటం ప్రారంభించాలి. ఇందులో ఇందులో చెవులు అనేది వాడాను. ఇంకొకటి, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కోరుకున్న పనులు సులభంగా నెరవేరుతాయి. పరులు మెచ్చుకుందురు, వరాలు మూటగట్టుకోవచ్చు. మరి.